ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశం పెను సంచలనంగా మారింది. ముఖ్యంగా మాజీ మంత్రి విడదల రజిని కూటమి ప్రభుత్వంపై, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలనే లక్ష్యంతో ప్రారంభించిన 17 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ప్రస్తుత ప్రభుత్వం పీపీపీ మోడల్స్ పేరుతో ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తుందని ఆమె తీవ్రంగా ఆరోపించారు. ఈ వ్యవహారంలో వేల కోట్ల రూపాయలు అవినీతి దాగి ఉందని, ఇది కేవలం ప్రైవేటీకరణ మాత్రమే కాదు, పేదల ఆరోగ్యాన్ని కార్పొరేట్ శక్తులకు అమ్మడమే అని ఆమె సంచలన నిజాలు బయటపెట్టారు. వైద్య కళాశాలల నిర్మాణం కోసం జగన్ ప్రభుత్వం సుమారు 8,480 కోట్ల రూపాయలను కేటాయించిందని, అందులో ఇప్పటికే 5 కళాశాలలు ప్రారంభమయ్యాయని రజనీ గుర్తు చేశారు. మిగిలిన కాలేజీల పనులు కూడా వేగంగా జరుగుతుంటే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటిని నిలిపివేసిందని మండిపడ్డారు. కేవలం 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే మిగిలిన కళాశాలలు పూర్తవుతాయని, కానీ ఆ నిధులు లేవనే సాకుతో చంద్రబాబు ప్రభుత్వం ఈ కళాశాలను ప్రైవేటు కంపెనీలకు లీజుకు ఇవ్వాలని చూడడం వెనుక భారీ కుట్ర ఉందని ఆమె ధ్వజమెత్తారు. దాదాపు 8,500 కోట్ల రూపాయలను విలువైన ప్రభుత్వ ఆస్తులను, భూములను కేవలం నామమాత్రపు లీజుకు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా ప్రభుత్వం ఖజానాకు భారీ నష్టం వాటిల్లుతుందని ఆమె పేర్కొన్నారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ప్రైవేటీకరణ వల్ల వైద్య విద్య పేద విద్యార్థులకు అందనంత దూరం అవుతుందని రజనీ హెచ్చరించారు. జగన్ హయాంలో తీసుకొచ్చిన జీవో 108 ప్రకారం 50% సీట్లు ప్రభుత్వ కోటాలో అందుబాటులో ఉండేవని, కానీ ఇప్పుడు ప్రైవేట్ యాజమాన్యాల చేతిలోకి వెళ్తే ఎన్ఆర్ఐ సీట్ల ధరలు 60 లక్షల వరకు పెరుగుతాయని ఆమె గణాంకాలతో వివరించారు. అలాగే ప్రైవేట్ వ్యక్తులకు కళాశాలలు అప్పగించిన తర్వాత కూడా మరో 2 ఏళ్ల పాటు అక్కడి వైద్య సిబ్బంది జీతాలను ప్రభుత్వమే భరిస్తుందన్న నిబంధనలు అత్యంత దారుణమని ఆమె విమర్శించారు. అంటే ప్రజల సొమ్ముతో ప్రైవేట్ వ్యక్తులకు లాభాలు చేకూర్చే పద్ధతిని చంద్రబాబు అనుసరిస్తున్నారని ఆమె ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంలో విద్య, వైద్య రంగాలను ప్రైవేటీకరించి సామాన్యులకు భారం చేశారని, ఇప్పుడు అదే విధానాన్ని మళ్లీ అమలు చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఫ్యామిలీ డాక్టర్ విధానాన్ని తెచ్చి వైద్యం ఇంటికే అందిస్తే, ఇప్పుడు ఆరోగ్యశ్రీని నీరుగార్చి అంబులెన్స్ వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని, ప్రజల ఆగ్రహానికి చంద్రబాబు ప్రభుత్వం తలొంగక తప్పదని ఆమె హెచ్చరించారు. ఒకవేళ ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తే అది రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వ పతనానికి నాంది అవుతుందని విడదల రజిని స్పష్టం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి.